ఏమండి, పిఠాపురం జన సైనికుల్లో, పిఠాపురంలో ఉన్నటువంటి కొన్ని లక్షల మంది జన సైనికుల్లో ఇంకో జన సైనికులు ఏటకానున్నాడు పిఠాపురం నియోజకవర్గంలోనే. జన సైనికుడు కాబోనున్నాడు అతను. జన సైనికుడు ఏటకాటగా, సారీ నేను చెప్పడం తప్పు, వైసీపీ వ్యక్తి జన సైనికుడు కానున్నాడు. తను ఎవరో కాదు, మీ అందరికీ తెలిసిన వ్యక్తే, మాజీ శాసనసభ్యులు వైసీపీ పార్టీకి చెందినటువంటి పెండెం దొరబాబు గారు. ఆయన బహుశా ఒక 8వ తారీఖును 9వ తారీఖును పార్టీలోకి ఆయన జాయిన్ కాబోతున్నారు. దొరబాబు గారు మరి సీనియర్ పొలిటీషియనే. ఒకప్పుడు 2004లో అయితే భారతీయ జనతా పార్టీ నుంచి పిఠాపురం నియోజకవర్గంలో గెలిచినటువంటి ఏకైక శాసనసభ్యులు. ముందు టీడీపీలో పనిచేశాడు. ఆ 2004లో కూడా టీడీపీ టైఅప్ ఉంది, టైఅప్లోనే బీజేపీ నుంచి అతను గెలిచాడు. తర్వాత అనేక సార్లు ఓడిపోయాడు. మొన్న 2019లో మళ్ళీ వైసీపీ నుంచి విజయం సాధించాడు. అక్కడ చెప్పాలంటే వర్మకి క్వైట్ ఆపోజిట్ ఎవరంటే అక్కడ దొరబాబే. ఎంచేతంటే కాపు సామాజిక వర్గం నుండి వచ్చినటువంటి వ్యక్తి. దొరబాబు దగ్గర ఇంకోటి ఉంది, నిగర్వి, అతనికి గర్వం లేదు. ఇంకా డీప్గా చెప్పాలంటే నాకు మంచి బాగా ఫ్రెండ్ అతను. ఇంకా డీప్గా చెప్పాలంటే అఫ్కోర్స్ సారీ, అతని ఫ్రెండ్ అంటే వర్మ గారు కూడా ఫ్రెండే, కాదని కాదు. అయితే వీళ్ళిద్దరిని నేను దగ్గర నుంచి చూసాను కాబట్టి చెప్తున్నాను. అయినా మంచి లీడరే వర్మ గారు కూడాను. కానీ ఇతను ఏంటంటే సింపుల్సిటీ, హెల్పింగ్ నేచర్ ఎక్కువ, కాస్త అమాయకత్వం కూడా ఉంది. ఎవరైతే చెప్తే అది నమ్మేసి పాపం డబ్బులు వేస్ట్ చేసుకునేటువంటి వ్యక్తి ఈ దొరబాబు. పొలిటికల్గా కుతంత్రాలు తెలియనటువంటి వ్యక్తి. అయితే ఇతను చేసిన తప్పు ఏంటి అంటే, ఇతను అల్లుడు ద్వారా పవన్ కళ్యాణ్ గారికి యాక్సెస్ ఉంది. తన అల్లుడు తమిళనాడులో ఉంటాడు. ఇతను ఇయ్యంకుడు కూడా తమిళనాడులో మంచి రాజకీయవేత్త, అపర కుబేరుడు. వీళ్ళందరూ కూడా ఒకతే కూతురు. అయితే మరి ఇతను ఏం చేశాడంటే, మొన్న ఎలక్షన్లో 24 అసెంబ్లీ ఎలక్షన్లో ఇతనికి సీట్ ఇవ్వరు అని తెలిసిపోయింది. పిఠాపురం గీతమ్మకి ఇచ్చేస్తారు వైసీపీ నుంచి, ఇతను పక్కన పెట్టేస్తారని తెలిసిపోయినప్పుడు చాలామంది ఇతనికి సలహా ఇచ్చారు, బాబు మీ అల్లుడికి పవన్ కళ్యాణ్ గారికి కొత్త గొప్ప యాక్సెస్ ఉంది కాబట్టి ఒకవేళ ఉన్నా లేకపోయినా నువ్వు ఇక్కడ ఎమ్మెల్యేగా కొంత సర్వీస్ చేసావు కాబట్టి నువ్వు జనసేనకి వెళ్ళిపో అని చెప్పి చాలామంది సలహా ఇచ్చారు. ఆ సలహా ఇచ్చిన నేను ఉన్నాను.
కాకపోతే ఇతను వినలేదు. ఇతనికి ఆ వైసీపీ పిచ్చి ఇంకా ఎక్కడో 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 ఉండిపోయింది. నేను ఇతనికి అసెంబ్లీ ఎలక్షన్ ఒక 3 నెలలు 4 నెలలు ఉందనగా 24 జనవరి 1 మేబీ ఇతను ఇంటర్వ్యూ చేశాను నేను. ఆ ఇంటర్వ్యూలో అడిగాను కూడా, ఆవిడ మీకు సీట్ ఇవ్వకపోతే ఏంటి పరిస్థితి అంటే, సీట్ ఇవ్వకపోవటం క్వశ్చన్ లేదండి, జగన్మోహన్ రెడ్డి నాకే సీట్ ఇస్తారు అన్నారు. అయిపోయింది, సీట్ ఇవ్వలేదు. మళ్ళీ అడిగాను, ఏమంటే మరి మీకు సీట్ ఇవ్వలేదు కదా, మరి మీ రాజకీయ భవిష్యత్తు ఏంటంటే, లేదు సార్ రేపు గవర్నమెంట్ వచ్చేది, నాకు కాకినాడ జిల్లా వైసీపీ అధ్యక్షుడిగా అలాగే నాకు ఎమ్మెల్సీ కూడా ఇస్తా అన్నారండి, అందు గురించి నేను అందులోనే ఉంటానండి అన్నాడు. నేను ఇందాక అన్నాను కదా, ఎవరైతే చెప్తే అది నమ్ముతాడు అమాయకుడు అని చెప్పేసి, ఈ రెండు గుణాలు అక్కడ చూపెట్టేసుకున్నాడు. ఎవరో ఏదో చెప్పేసారు వైసీపీ వచ్చేస్తే నీకెందుకు, నీకు ఎమ్మెల్సీ ఇచ్చేస్తారు, లేకపోతే నీకు కాకినాడ జిల్లా ప్రెసిడెంట్ నువ్వే, ఆ కన్నబాబు ప్లేస్ అంతా నీదే, నువ్వు శాసనమండలి సభ్యులు అయిపోతావు ఆయన పాపం నమ్మేశాడు. ఆ నమ్మేసి కొంత గొప్ప గీతకి వెనకాల కొంతకాలం తిరిగాడు, కొన్ని రోజులు తిరిగాడు. కొంత పట్టు ఉంది తనకి దొరబాబు. ఎందుకంటే అక్కడ వైసీపీలో చాలామంది దొరబాబు మీద డిపెండ్ అయ్యి రాజకీయాలు చేసిన చాలామంది ఉన్నారు అక్కడ. ఆఖరికి ఏమైంది, ఎటు కాకుండా అయిపోయింది. పవన్ కళ్యాణ్ గారు భారీ మెజార్టీతో విజయం సాధించారు. కానీ ఆ రోజే జనసేనకు వచ్చుంటే, ఇప్పుడున్న తీసుకున్న నిర్ణయమే ఒక సంవత్సరం క్రితం తీసుకుని ఉంటే, పవన్ కళ్యాణ్ వెనకాల జెండా పట్టుకు తిరిగి ఉంటే, మరి అతనికి ఈ రోజున పవన్ కళ్యాణ్ గారి దృష్టిలో చాలా మంచి స్థానం ఉంది, చాలా గొప్ప స్థానం ఉంది. ఎందుకంటే వ్యక్తి మంచోడు కాబట్టి పవన్ కళ్యాణ్ కూడా ఇటువంటి కల్మషం లేని వ్యక్తుల్ని చాలా గౌరవిస్తాడు, ప్రేమిస్తాడు. కాబట్టి ఇతనిది సుస్థిరమైన స్థానం పార్టీలో సంపాదించుకుందుడు. ఏమో అవసరమైతే మరి ఇక్కడే ఎమ్మెల్సీ ఇద్దరేమో అతనికి. కానీ ఇప్పుడు మరి చాలా లేటు, చాలా ఆలస్యంగా వస్తున్నాడు. చూద్దాం మరి ఇప్పుడు ఏమవుద్దని చూడాలి, మనం వెయిట్ చేయాలి. ఏది ఏమైనా ఒక మంచి నాయకుడు అయితే జనసేనకి రాబోతున్నాడు. Thank you.